Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీరు చూసినటువంటి హౌస్ వచ్చేసి మనకి తూర్పు ఫేస్ నిర్మాణం చేశారండి. మనకి ప్రొద్దుటూరులో అయితే కనుక ఈ హౌస్ అయితే కనుక సేల్ అయితే జరుగుతాయండి. మొత్తం వచ్చేసి 10 ఇల్లు నిర్మాణం అనేది జరిగింది. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ అయితే కనుక ఒక హౌస్ అనేది నిర్మాణం అనేది ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది అనమాట. ఆ వీడియో, ఆ హౌస్ సంబంధించి అయితే కనుక వీడియో అయితే మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగిందండి. అలాగే వచ్చేసి మనకు ఈ హౌస్ ముందర వచ్చేసి మనకు 30 ఫీట్ సీసీ రోడ్ అనేది అవైలబుల్ గా అయితే ఉందండి.
మీరు చూసినటువంటి హౌస్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని రాయల్ కౌంటీకి అతి చేరువలో అయితే కనుక ఈ హౌసెస్ అనేది నిర్మాణం జరిగిందండి. 4 సెంట్లలో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ తూర్పు ఫేస్తో నిర్మాణం చేశారండి. అలాగే వచ్చేసి మనకు 24 అడుగులు వెడల్పు, అలాగే వచ్చేసి 69 అడుగులు పొడవుతో రోడ్డు మీద నుండి అయితే కనుక ఈ కొలతలు అనేది, అలాగే వచ్చేసి ఇంటి ముందర మనకు 30 ఫీట్ సీసీ రోడ్ అనేది కూడా అవైలబుల్ గా అయితే ఉందండి. అయితే ఈ హౌస్ సంబంధించి మనకు ప్లాన్ అప్రూవల్ కావచ్చు, అలాగే వచ్చేసి వాటర్ పవర్ అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉన్నాయన్నమాట. రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఏమైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మనకు చూస్తున్న ప్లేస్ వచ్చేసి పార్కింగ్ ప్లేస్ అనమాట. 4 సెంటర్లో పక్క ప్లానింగ్ తో పార్కింగ్ ప్లేస్, అలాగే వచ్చేసి మనకు ఉత్తరం సైడ్ వచ్చేసి మనకు 2 అడుగులు కాంపౌండ్ అనేది ఈ హౌస్ సంబంధించి అవైలబుల్ అయితే ఉందన్నమాట. అలాగే సీలింగ్ సంబంధించి కూడా మనకు చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి తో వర్క్ అనేది చేయించున్నాం అనమాట. సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఒకసారి లైవ్ వచ్చి చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే మనకు వచ్చేసి మెట్ల గుడి కింద కూడా లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి ఈ వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, అలాగే వచ్చేసి మీకు వీడియో అయితే తప్పక నచ్చుతుంది, లైక్ అనేది ఇస్తారని నేను కూడా ఆశిస్తున్నాను. అలాగే వచ్చేసి మన ఛానల్లో ఆల్రెడీ ప్రొద్దుటూరులో ఉన్న సేల్కు ఉన్నటువంటి హౌసెస్ సంబంధించి వీడియోలు అనేది మన ఛానల్ అయితే కనుక ఉన్నాయన్నమాట. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ విజిట్ చేసి చూడండి. అలాగే వచ్చేసి ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి చూడొచ్చు. మనకు మెయిన్ డోర్ సంబంధించి వుడ్ వర్క్ అయితే కనుక చాలా అందంగా అయితే కనుక నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మెయిన్ హాల్ సంబంధించి ఎంట్రన్స్ లో మనకు ఫ్లోరింగ్ సంబంధించి చూడొచ్చు. బ్లాక్ అండ్ వైట్ తో మిక్స్ తో ఉన్నటువంటి గ్రైన్ స్టోన్ అనేది యూజ్ చేసినారు. అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు టీవీ స్టాండ్ ప్రొవైడ్ చేసినారు అనమాట. టీవీ స్టాండ్ ఆపోజిట్ లో మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది కూడా ఇక్కడ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూసినట్లయితే టీవీ స్టాండ్ చూడొచ్చు. దగ్గర నుండి చూస్తే కనుక ఏ విధంగా ఉందో లుక్ అయితే కనుక మెయిన్ వచ్చేసి మేము తెలియపరిచేది ఏంటంటే కనుక లైవ్ వచ్చి మీరు విజయ్ చూస్తే కనుక నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో మీకు అయితే కనుక బాగా అర్థమవుతుంది తెలియజేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం చూసినట్టు సీలింగ్ సంబంధించి కూడా చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందండి. చాలా విశాలంగా ఉన్నటువంటి మెయిన్ హాల్ కావచ్చు, అలాగే వచ్చేసి బెడ్రూమ్స్ కావచ్చు, అలాగే వచ్చేసి డైనింగ్ హాల్ కావచ్చు, చాలా విశాలంగా అయితే ఉన్నాయండి. 4 సెంట్లలో పక్క ప్లాన్ అయితే కనుక నిర్మాణం అనేది చేయించున్నాను అనమాట. అయితే తప్పకైతే నచ్చుతుంది, లైవ్ వచ్చి ఒకసారి చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మోర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని లైవ్ వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మెయిన్ హాల్ సంబంధించి మనకు వచ్చేసి సీలింగ్ అనేది చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందండి. మనకు వీడియోలో అయితే కనుక కొద్దిగా కలర్ అనేది అప్ అండ్ డౌన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి దేవుని గుడి అండి. దేవుని గుడి కూడా చూడొచ్చు. మనకు వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇకపోతే వాళ్ళకి సంబంధించి మనకు వైట్ తో ఉన్నటువంటి టైల్స్ అనేది ఈ దేవుని గుడికి సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్లేస్ వచ్చేసి కిచెన్ కి అలాగే డైనింగ్ హాల్ కి ఎంట్రన్స్. ఇప్పుడు వచ్చేసి డైనింగ్ హాల్ ఎంట్రన్స్, అలాగే వచ్చేసి కిచెన్ సంబంధించి ఎంట్రన్స్ ప్లేస్ లో అయితే కనుక ఉన్నాయన్నమాట. ఎంట్రన్స్ రైట్ సైడ్ వచ్చేసి మనకు డైనింగ్ హాల్ సంబంధించిన ప్లేస్ అండి. ఇక్కడ మనం చూసినట్టు వచ్చేసి కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేసిన అనమాట. అలాగే వచ్చేసి మనకు ఈ కబోర్డ్స్ ఆపోజిట్లోనే మనకు ఓపెన్ కిచెన్ అనేది వస్తుందండి. అలాగే సీలింగ్ సంబంధించి కూడా మనకు ఈ ప్లేస్లో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉంది అనమాట. ప్రొద్దుటూరులోని రియల్ ఎస్టేట్ సంబంధించి ఒక నేను ఇన్స్టాగ్రామ్ ఛానల్ అనేది క్రియేట్ చేశానండి. వాటికి సంబంధించిన లింక్ అని వచ్చేసి నేను డిస్క్రిప్షన్ లింకులు అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే వచ్చేసి ఈ హౌస్ సంబంధించి GPS link అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో లింకులో ప్రొవైడ్ చేస్తాను. అక్కడైతే మీరు గమనించగలరు. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి కిచెన్ సంబంధించి స్టార్టింగ్లో వుడ్తో చేసినటువంటి ఆర్చి, అలాగే వచ్చేసి మనకు సీలింగ్ సంబంధించి కూడా మనకు వచ్చేసి ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసిన అనమాట. అలాగే వచ్చి వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి టైల్స్ అనేది ఈ కిచెన్లో అయితే కనుక వాళ్ళకైతే ఫిట్ అనేది చేసినారు అనమాట. అలాగే కబోర్డ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి కలర్ అయితే కనుక వీళ్ళు అనేది యూజ్ అనేది చేసినారు అనమాట. 4 సెంట్లలో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ సంబంధించి మనకు 2 BHK house అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. ఆల్ బ్యాంక్స్ అనేది లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాయి, ఎనీ బ్యాంక్ అనేది. అలాగే వచ్చేసి మనకు ప్లాన్ అప్రూవల్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి, చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించి వర్క్ అనేది ఏ విధంగా జరిగిందో ఇప్పుడైతే మీరు వీడియోలో చూడగలుగుతారు. డోర్ ఆపోజిట్లోనే మనకు వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి మనకు ఈ కిటికీకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఈ కబోర్డ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. వీడియోలో అయితే కనుక కొద్దిగా డిమ్గా అయితే కనిపిస్తుంది. ఎంత ఎడిటింగ్ చేసినా కూడా కొద్దిగా కలర్ అనేది కొద్దిగా డిమ్గా కనిపిస్తుంది. లైవ్ వచ్చే వీడియో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. అలాగే వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటి డోర్లో వచ్చేసి మనకు లెట్రిన్ బాత్రూమ్ అనేది ఈ బ్యాక్ సైడ్ అయితే కనుక ప్రొవైడ్ చేసినారు అనమాట. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీకు వీడియో నచ్చితే మాత్రమైతే లైక్ ఇవ్వండి. అలాగే వీడియో నచ్చకపోతే కనుక డిస్లైక్ అవకాశం కూడా మీకు అయితే కనుక అవకాశం ఉందండి. అలాగే మన ఛానల్ సంబంధించి ఏదైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటే కనుక మీరు కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇకపోతే మనం చూస్తున్నట్టు వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించింది. ఇక్కడ వచ్చేసి మనకు కబోర్డ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. కబోర్డ్స్ ఆపోజిట్లో మనకు వచ్చేసి లెట్రిన్ అండ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేసినారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. వీడియో స్టార్టింగ్లో వచ్చేసి 10 ఇల్లు నిర్మాణం చేశారని తెలియజేశాను, పొరపాటు అయితే జరిగిందండి. మొత్తం వచ్చేసి 7 ఇల్లు నిర్మాణం జరిగాయి. ఈ ఇల్లు అయితే కనుక మీకు డెమోగా చూపించాలనే ఉద్దేశంతో అయితే కనుక ఒక ఇల్లు అనేది మీకు చూపించడం జరిగిందనమాట. మిగతా కూడా వర్క్ అనేది జరుగుతున్నాయి. అయితే ఈ బెడ్రూమ్ సంబంధించి కబోర్డ్స్ అనేది కలర్ అనేది చాలా డిఫరెంట్గా అయితే కనుక ఉన్నాయన్నమాట, చాలా ఆకర్షణీయంగా. ఇకపోతే ఈ బెడ్రూమ్ సంబంధించి కబోర్డ్స్ ఆపోజిట్లో మనకు లెట్రిన్ బాత్రూమ్ కంబైన్గా ఉన్నటువంటిది అయితే కనుక ఈ బెడ్రూమ్లో అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. అలాగే మనకు వచ్చేసి ఇక్కడ వెంటిలేషన్ కోసం ఈ లెట్రిన్ బాత్రూమ్లో కూడా ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ఈ లెట్రిన్ బాత్రూమ్ రైట్ సైడ్ వచ్చేసి మనకు ఒక మిర్రర్ స్టాండ్ అనేది ఉంది. మిర్రర్ స్టాండ్ పక్కనే వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి.